నమస్తే, welcome to our channel. నేను సిరి. yatra two ఈ సినిమాకి సంబంధించి అంటే దర్శకుడు అన్- అనుకున్నది అనుకున్నట్టు తీసారా, లేకపోతే కొత్తవి ఏమైనా యాడ్ చేశారా, అసలు ఈ సినిమా ఎలా ఉంది? సో ఈ సినిమా గురించి మమ్మ మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ మూవీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చెప్పండి, yatra two ఇంతకుముందు చూస్తే యాత్ర చాలా పెద్ద హిట్ అయింది. అయితే ఇప్పుడు yatra two వచ్చి అంటే ఈ సినిమాకి కొంచెం వినపడుతుంది ఏంటంటే కొంచెం కొత్త సీన్స్ యాడ్ చేశారు అండ్ షర్మిల గారి పాత్ర కూడా లేదు అని చెప్పేసి వినిపిస్తుంది. అసలు ఈ సినిమా ఎలా ఉంది, అసలు ఏం యాడ్ చేశారు, ఏ ఏ సీన్స్ని తీసేసారు?
ఫస్ట్ ఒక చిన్న సవరణ. మొట్ట అంటే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన యాత్ర ఏదైతే ఉందో అది పెద్ద హిట్ కాదు. అది నాకు తెలిసి ఒక పన్నెండు కోట్లు ఖర్చు పెడితే దాని మీద ఒక కోటి రెండు కోట్లు వచ్చింది ఎక్స్ట్రాగా.
Okay sir.
So ఆ మేరకు అది సేఫ్ ప్రాజెక్ట్ అది. సో ఇది వేరే ఇది వచ్చేటప్పటికి ఒక పెద్ద భారీ బడ్జెట్తోనే తీశారు. అందులో మనకి వైఎస్ఆర్ క్యారెక్టర్ ఉంది, మమ్ముట్టి చేశారు. ఈ సినిమాలో కూడా వైఎస్ఆర్ క్యారెక్టర్ ఉంటుంది కొంతమేర. ఎక్కువగా ఏంటంటే జగన్, ys jagan ఆ క్యారెక్టర్ ఒకటి ప్రధానంగా తీసుకుని చేసినటువంటి సినిమా. సో దీనికి ఏంటంటే మహి వి రాఘవ్ ఎవరైతే ఒరిజినల్ డైరెక్టర్ ఉన్నాడో ఆయనే అప్పుడు అది వైఎస్ఆర్ పాదయాత్ర మీద చేసింది.
అవును సార్.
ఇది జగన్ పాదయాత్రను బేస్ చేసుకొని సరిగ్గా అప్పుడు ఎన్నికల టైంలోనే తీసుకొచ్చాడు, ఇప్పుడు ఈ ఎన్నికల టైంలోనే తీసుకొచ్చాడు. అంటే మనం ఫస్ట్ ఆఫ్ మనం అర్థం చేసుకోవాల్సి ఉంది, ఇది ఒక పొలిటికల్ ఎజెండాతోటే తీసిన సినిమా అని చెప్పేసి.
అవును సార్.
ఎందుకంటే సేమ్ డేట్ కూడా ఆయన మార్చలే, ఫిబ్రవరి ఎయిత్ అప్పుడు అదే ఇప్పుడు అంతే.
ఇప్పుడు అదే అవును,
సో ఇంకా రెండు నెలల్లో ఎన్నికలు వస్తున్నాయి అనంగా అప్పుడు అలాగే చేశాడు, ఇప్పుడు ఇలాగే చేశాడు.
ఎన్నికలు రాబోతున్నాయి.
సో ఒక క్లియర్గా మనకు అర్థమవుతుంది ఇది పొలిటికల్ ఎజెండాతో తీసినటువంటి సినిమాని. ఇంకా ఏంటంటే అంటే వైఎస్ఆర్ అభిమానులు నిజంగానే ఉన్నారు ఆయన, ఎందుకంటే జనంలో నుంచి ఎదిగిన నాయకుడు ఆయన, జనంలో నుంచి వచ్చిన నాయకుడు.
అవును సార్.
సో ఇక్కడ వేరే జగన్ అలా కాదు. సో తన తండ్రి యొక్క కరిష్మాని అడ్డ అది చూసుకొని అది వెనక పెట్టుకొని బ్యాక్గ్రౌండ్లో ఆయనకుంది. సో తన పార్టీ పేరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ అని పెట్టుకున్నాడు.
పార్ట్ అవును సార్.
సో ఆయన తండ్రి మాత్రం కాంగ్రెస్ పార్టీలోనే ఎదిగి ముప్పై ఏళ్ల పాటు ఓటమి అనేది లేకుండా రా రాజ్యాన్ని నడిపించినటువంటి గొ అన్న గొప్ప నాయకుడిగా ఆయన పేరు చేసుకున్నాడు, అది వాస్తవం. సో ఇక్కడికి వచ్చేటప్పటికి మనకు తెలుసు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఏం జరిగింది ఈ రాష్ట్రంలో, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఆ తర్వాత రాష్ట్ర విభజన జరగటం, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటం, ysrcp ఓడిపోవటం మనం చూసాం.
అవును సార్.
సో అట్లాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వచ్చేటప్పటికి ysrcp పార్టీ అధికారంలోకి వచ్చింది.
అవును.
సో దానికి ముందు ఆయన చేసిన పాదయాత్ర అయితే ప్రధానంగా మనకి ఒరిజినల్ సినిమాలో పాదయాత్ర మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. బట్ ఇక్కడ పాదయాత్రకు సంబంధించిన సీన్లు చాలా తక్కువే ఉంటాయి. బట్ సెకండ్ హాఫ్లో కొద్దిసేపే ఆ పాదయాత్ర, యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి చేసిన పాదయాత్ర ఏదైతే ఉందో అది చాలా తక్కువ నిడివే అనమాట ఈ సినిమాలో.
ఓకే.
మిగతా రాజకీయాలకి మిగతా ఇన్సిడెంట్స్కి ఎక్కువ స్కోప్, అంటే రెండు గంటల పది పన్నెండు నిమిషాలు. ఈ రెండు గంటల పన్నెండు నిమిషాల సినిమాలో రెండు గంటల కథ వేరే ఉంది. సో ఒక పది పది నిమిషాలు పన్నెండు నిమిషాలే ఈ పాదయాత్రకు సంబంధించి జగన్ చేసిన పాదయాత్రకు సంబంధించిన సన్నివేశాలు ఉంటాయి.
అంటే అంటే మిగతా సినిమా అంతా దేనికోసం సార్? అంటే ఆ కథ అంతా దేని చుట్టూ తిరిగింది?
దానికి ఏం చేశారంటే ఫస్ట్ ఒక అరగంట సేపు వైఎస్ఆర్ మన రాజశేఖర రెడ్డి గారికి సంబంధించిన సీన్లే చూస్తాం. తర్వాత ఆయన చనిపోయిన తర్వాత జగన్మోహన్ అంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి రావటం వెనక ఏమేమి కారణాలు ఉన్నాయి అనేది తన కోణంలో తీశాడనమాట. తన కోణంలో తీసేటప్పుడు ఏమైంది, జగన్ని ఒక ఎంత గొప్ప వ్యక్తిత్వం ఉన్నవాడు, సో ఆయన కరెక్ట్ రాజకీయాల్లోకి వచ్చి ఒంటరిగా నిలబడి ఎవరితో కూడా పొత్తు పెట్టుకోకుండా ఒంటిగా నిలిచి అటు కాంగ్రెస్ పార్టీని ఇక్కడ తెలుగుదేశం పార్టీని దాటి ఆయన గొప్ప నాయకుడిగా ఎదిగి ఎదిగాడు అని చూపించాలనుకున్నాడు. సో దానికి తగ్గట్టు అందుకని ఏం చేసేసాడు, సోనియా గాంధీ పా పాత్రని మెయిన్ విలన్గా చేశాడు.
Right sir.
సో మనకు తెలియదు సోనియా గాంధీ గారు ఆమె మనల్ని ఎలా ట్రీట్ చేస్తారు ఏంటి అని. ఈ సినిమాలో ఏంటంటే ఆమె ఒక చాలా దుర్మార్గురాలు అన్నట్టుగా, అంటే తన మాటే వేదవాకు. మన్మోహన్ సింగ్ పిఎంగా ఉన్నప్పుడు సైతం ఆయన కూడా ఆమె అపాయింట్మెంట్ తీసుకొని ఆమె ఇంటి ఆమె రూమ్ ఏదైతే ఉంటుందో దాని బయటే నిలబడి ఉండాలన్నమాట. సో అలా ట్రీట్ చేసింది, అలా అటువంటి వ్యక్తిత్వం ఉన్న ఆమె అని ఆమెని అలా ఎస్టాబ్లిష్ చేసి చూపించాడు, పోర్ట్రే చేశారు.
Okay. Portrait చేసారు.
అట్లాగే ఇక్కడికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో నేను చెప్పిందే శాసనం, నేను చెప్పినట్టు నడుచుకోవాలి, దాని విరుద్ధంగా ఏం చేస్తే నేను తొక్కేస్తాను అన్నట్లుగా ఆమె బిహేవ్ చేసింది అని ఒక పక్క ఆమెను అలా చూపించారు. ఇంకో పక్క ఒక పాత్రని అంటే మనం మనం అందరం ఏమనుకుంటామంటే ఆ సినిమా చూసేటప్పుడు కేవీపీ రామచంద్రరావు గారిని దృష్టిలో పెట్టుకుని ఒక పాత్ర చేశారని అనుకుంటాం. ఎందుకంటే చివరిదాకా మొదటి నుంచి వైఎస్ఆర్కి చివరిదాకా కూడా ఆయన పక్కనే ఉన్న వ్యక్తి కేవీపీ రామచంద్రరావు గారు.
అవును సార్.
సో ఆయన క్యారెక్టరే అనుకుంటాం, ఎందుకంటే పార్టీకి తర్వాత అధిష్టానానికి మధ్య ఆయన ఒక సంధానకర్తగా ఉన్నాడు. అలాగే జగన్కి పార్టీకి అనుసంధానంగా వ్యవహరించింది ఆయనే కదా అని అనుకుంటాం.
కాకపోతే చివరిలో రెడ్డి అని చెప్పేసి, రెడ్డి గారు అని చెప్పేసి ఆ పాత్రని పిలిపించేట్టు చేశారు. కాబట్టి కేవీపీ కాదు, మళ్ళీ ఇంక ఇంకో పాత్ర ఏమో అని మనం అనుకుంటాం. బట్ వేరే నేను పర్సనల్గా శుభలేఖ సుధాకర్ గారికి ఫోన్ చేసి అడిగా సినిమా చూసిన తర్వాత, ఎందుకంటే ఆయన క్యారెక్టర్ వరకు ఆయన చాలా బాగా చేశారు ఆయన.
హ్మ్. హ్మ్. అవును సార్.
సో ఆ విషయంగా ఆయనకి అభినందనలు తెలియజేయడానికి నేను కాల్ చేసినప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఇది ఒక సింగిల్ క్యారెక్టర్ కాదండి, సో డైరెక్టర్ చెప్పిన దాన్ని బట్టి ఇది ఒక మూడు నాలుగు పాత్రల్ని మేళవించి, అప్పటి ఆ కాలంలోనే ఒక మూడు పాత్రలను మేళవించి ఆ పాత్రను ఒక ఒక పాత్రను చేసి, అంటే ఎక్కువ క్యారెక్టర్ను సృష్టిస్తే మళ్ళీ స్టోరీ డీవియేట్ అవుతుంది అనే ఉద్దేశంతో, మళ్ళీ ఎక్కువ డీటెయిల్స్ ఎక్కువ అయిపోతాయనే ఉద్దేశంతో ఒక మూడు పాత్రలను కలిపి ఆ పాత్రగా మలిచినట్టు చెప్పారు.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా నాకు నా పాత్ర పేరు, డైరెక్టర్ పెట్టిన పాత్ర పేరు రంగారెడ్డి.
రంగారెడ్డి. ఓకే.
కాకపోతే సినిమాలు ఎక్కడ కూడా రంగారెడ్డి అంటారు, రె చివరిలో అంటారన్నమాట. మొదటంతా కూడా అసలు ఆయన ఎవరు, ఆ క్యారెక్టర్ నేమ్ ఏంటి అనేది ఫస్ట్ ఎక్కడ కూడా ఓపెన్ చేయాల.
హ్మ్. హ్మ్.
చివరిలో మాత్రం రెడ్డి గారు అని చెప్పేసి వేరే క్యారెక్టర్ చేత అనిపించారు.
హ్మ్.
అట్లా ఒక క్యూరియాసిటీ క్రియేట్ చేశారు. జగన్ జగన్మోహన్ రెడ్డి ఎంత ఉన్నత వ్యక్తిత్వం గలవాడు, ఎంత పట్టుదల గలవాడు, ఎంత దీక్షాదక్షుడు అనేది ఆ పాత్రని ఎస్టాబ్లిష్ చేయటం కోసం, ఎలివేట్ చేయటం కోసం శుభలేఖ సుధాకర్ గారు చేసినటువంటి క్యారెక్టర్ని ఉపయోగించుకున్నాడు అనమాట డైరెక్టర్.
Right sir. అయ్
సో అది అట్లా అనమాట. అంటే ఇదే కాదు మీరు అన్నట్టు షర్మిల క్యారెక్టర్.
అవును సార్. షర్మిల క్యారెక్టర్ ఎందుకు అంటే ఈ సినిమాని అంటే ఒకవేళ రాజకీయ కోణాలుగా చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారి లైఫ్లో చూసుకున్నట్టయితే షర్మిల గారి పాత్ర చాలా మెయిన్, అంటే మనకు తెలిసినంత వరకు.
అవును
అంటే తన పాదయాత్ర చేసి జైల్లో ఉన్న సమయంలో జగన్ గారు జైల్లో ఉంటే తను పాదయాత్ర చేసి తిన ఒక ముఖ్యమంత్రి స్థానాన్ని ఆమె కల్పించింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఈ సినిమాలో చూసుకుంటే ఆమె పాత్రే లేదని చెప్పి మనకు తెలుస్తుంది.
అవును అవును. సో అంటే మనకు తెలుసు, తను ముఖ్యమంత్రి అయిన తర్వాత జగను షర్మిల గారిని పక్కన పెట్టేశారనే విషయం మనకు తెలుసు.
హ్మ్.
ఆమె కూడా తెలంగాణకు వచ్చేసి ఇక్కడ తెలంగాణలో తెలంగాణ తెలంగాణ వై వైసీపీ పెట్టారు ఆమె.
హ్మ్. హ్మ్.
సో అన్నకు వ్యతిరేకంగా కూడా మాట్లాడారు.
హ్మ్.
సో అందు గురించి స్క్రిప్ట్లో ఆమె పాత్రను పక్కన పెట్టేశారు కంప్లీట్గా.
హ్మ్.
సో మళ్ళీ ఆమె పాత్ర వచ్చిందంటే ఆమెను మళ్ళీ నెగిటివ్గా చూపించడానికి కుదరదు.
రైట్.
ఒకవేళ ఆమెను చూపించారంటే ఆమె భారతి పాత్ర తక్కువ అయిపోతుంది. సో భారతి పాత్రని పెంచడం కోసం, భారతి పాత్రని ఒక హీరోయిన్ లాగా చూపించడం కోసం యాక్చువల్గా వైఎస్ విజయమ్మ దగ్గర ఉండి ఆమెకి చేదోడు వాదోడుగా ఉన్నది ప్రపంచానికి అందరికీ తెలిసింది షర్మిల గారు.
ఓకే. అవును సార్.
ఆ ప్లేస్లో భారతి పాత్రని ఇందులో చూపించారు. సో తనే అత్తయ్య దగ్గర ఉండటం, తనే తల్లిని ఆమెను ఓదార్చడం, వైఎస్ఆర్ గారు చనిపోయినప్పుడు కానీ తర్వాత జగన్ జైలుకి వెళ్ళినప్పుడు కానీ ఆమె అత్తయ్య దగ్గర ఉండి ఆమెకు ధైర్యం చెప్పి తాను ధైర్యం తెచ్చుకొని ఉన్నట్లుగా అట్లా ఆమె పాత్రని భారతి పాత్రను ఎస్టాబ్లిష్ చేయడం కోసం షర్మిల పాత్రను మొత్తానికి తీసేశారు.
హ్మ్. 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 మొత్తం అసలు ఎక్కడ కూడా కనిపించదు సార్ మనకి.
ఇది ఒక ఎక్కడ లే అసలు షర్మిల అనే పదం కూడా మనకు వినపడదు సినిమాలో. సో దాన్ని బట్టి దర్శకుడి యొక్క ఉద్దేశం మనం అర్థం చేసుకోవచ్చు, ఈ సినిమా వెనక ఎవరున్నారని మనం అర్థం చేసుకోవచ్చు.
అంటే ఇది మొత్తం సంబంధించింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పాజిటివ్గా తనకు తాను తీసుకున్న ఒక చిత్రంగా అనుకోవచ్చా సార్? అంటే మొత్తం రాజకీయంగా.
అవును అవును ఈ సినిమా చూసిన తర్వాత అనిపించేది అదే. సో దీని వెనక ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి, వైఎస్ భారతి ఉన్నారు అనే అభిప్రాయం ఆయన అభిమానులే ఒప్పేసుకుంటారు. సో అలా ఉంది. కాకపోతే ఇది జగన్ భక్తులకి, ysrcp వాళ్ళకి, ఆ పార్టీకి సంబంధించి చెందిన వాళ్ళకి, రాజశేఖర రెడ్డి గారి అభిమానించే వాళ్ళకి ఈ సినిమా నచ్చే అవకాశాలు ఎక్కువగానే ఉండే. బట్ ఈ సినిమా చూసిన తర్వాత చాలామందికి అరే ఇలా ఎందుకు మరీ వన్ సైడెడ్గా తీశారు, సో కాంగ్రెస్ పార్టీని, సార్ కాంగ్రెస్ పార్టీ అనేది ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎందుకు లేదు అనేది చాలామందికి తెలిసిన విషయం అది.
అవును సార్.
సో ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరిగింది విభజన సమయంలో అనేది. సో దాని మీద కూడా ఇప్పుడు సింపతి తక్కువైపోయింది ఇప్పుడు. కాకపోతే మళ్ళీ మనకి షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ పీసీసీ ప్రెసిడెంట్గా, ఆంధ్రప్రదేశ్ పీసీసీ ప్రెసిడెంట్గా ఆమె ఉన్నారు ఈరోజు.
అవును అవును సార్.
సో షర్మిల పాత్రను పెడితే మళ్ళీ ఆమెకి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చినట్లు అవుతుంది సో అనే ఉద్దేశంతో ఆమెని పక్కన పెట్టేశారు కంప్లీట్గా. కానీ ఇది యాభై కోట్ల బడ్జెట్తో తీశారు.
అంటే అంటే యాభై కోట్ల బడ్జెట్ అంటే ఒక కొత్త అంటే రెండు సినిమాల డైరెక్టర్ యాభై కోట్ల బడ్జెట్ పెట్టాడంటే ఎలా సార్? అంటే ఇదంతా కూడా వెనకాల నుంచి వచ్చిందని అనుకోవాలా సార్ మనం?
అదే అదే ఈ ఒక అంటే డైరెక్టరే ఒక ప్రొడ్యూసరు, తనది త్రీ ఆటమ్ లీవ్స్ అని చెప్పేసి తన బ్యానర్ ఉంది. దాంతోపాటు మరో బ్యానర్ కలిపి శివమేక అనే ఇంకో ప్రొడ్యూసర్తో కలిపి చేశాడు. సో ఆయన వై వైసీపీ మనిషే, జగన్ మనిషే అని చెప్పేసి చాలామందికి తెలిసిన విషయమే. సో పైగా ఏంటంటే నిధులు కూడా అక్కడి నుంచి వచ్చాయేమో, జగన్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఈ సినిమాకి నిధులు అందాయేమో అని కూడా అనుమానాలు ఈ సినిమా చూసిన తర్వాత కలుగుతున్నాయి. ఎందుకంటే అలా అలా ఉంది కాబట్టి షర్మిల పాత్ర లేకపోవటం, కొన్ని సన్నివేశాలని అంటే జగన్ గారి యొక్క పాత్రని ఆయన ఆయన గొప్ప హీరో, ఆయన గొప్ప నాయకుడు, సో ఎవరికి తల ఒక తండ్రికి ఇచ్చిన మాటని నిలబెట్టుకోవడం కోసం ఆయన చివరిదాకా నిలబడ్డాడు, పట్టుదలతో ఉన్నాడు, కడప పౌరుషాన్ని చూపించాడు అని ఆ క్యారెక్టర్ని ఏదైతే ఎస్టాబ్లిష్ చేశాడో తద్వారా జగన్ మన chandrababu నాయుడు గారి పాత్రని అలాగే సోనియా గాంధీ గారి పాత్రని నెగిటివ్గా చూపించాడో అదంతా కూడా తెలిసిపోతూ ఉంది. సో ఇది ఒక పొలిటికల్ ఎజెండాతోనే రేపు ఎలక్షన్లలో ఆ పార్టీకి లబ్ధి చేకూర్చే విధంగానే ఈ సినిమాని తీశారు, జనం మీదకు వదిలారు అనేది అర్థమవుతా ఉంది.
అంటే అంటే ఇప్పుడు చూస్తున్నట్టయితే మీరు చెప్పారు సార్ యాభై కోట్ల బడ్జెట్తో తీశారని చెప్పేసి, ఇప్పుడు అంత రాబడుతుందా సార్ మరి ఈ సినిమా?
నాకు సం తెలిసి ఇది అందులో సగమన్నా రాబడుతుందా అనేది డౌటే నాకు. సో పాతి కోట్లు నిజంగా వసూలు చేస్తే గొప్ప విషయమే. కాకపోతే డైరెక్టర్ మహి వి రాఘవ్ ఏంటంటే అతను ఎక్స్పర్ట్, సినిమా తీయటంలో ఎక్స్పర్ట్, మంచి టాలెంటెడ్, స్క్రీన్ ప్లే కూడా బాగానే రాసుకున్నాడు. సో కానీ ఈ ఎజెండా వల్ల ఇది కొంతమందికి ఒక వర్గం మాత్రానికి మాత్రమే నచ్చే సినిమాగా మిగిలిపోయే అవకాశం ఉంది. సో నాకైతే డబ్బులైతే ఖచ్చితంగా వచ్చే పరిస్థితి అయితే లేదని నేను చెప్తాను. నేను రైతులు
అంటే ఓవరాల్గా ఈ సినిమా మొత్తం అంటే ఒక రాజకీయ అంశం అదే ఒక ఒక వర్గానికి మాత్రమే సపోర్ట్ చేస్తున్నట్టు ఉంది.
అవును,
సో ఈ ఈ సినిమాని అంటే అభిమానులు మాత్రమే చూస్తారంటారు, సినిమా ప్రేక్షకులు కాకుండా ఒక పార్టీకి సంబంధించిన అభిమానులు మాత్రమే చూస్తారంటారు.
అంతే. సగటు ప్రేక్షకులు, తటస్థ ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఈ సినిమాని, అది కూడా వీళ్ళు కాకుండా, అంటే పొలిటికల్ సినిమాలు కాకుండా మామూలు సినిమాలు ఎవరైతే చూస్తారో సగటు ప్రేక్షకులు, వాళ్ళకైతే ఈ సినిమా అంత ఎక్కదని నేను అనుకుంటున్నా. వాళ్ళు వైసీపీ వాళ్ళకి అలాగే జగన్ భక్తులకైతే ఈ సినిమా నచ్చే అవకాశాలు ఉండే, మిగతా వాళ్ళైతే ఈ సినిమాని అంతగా ఆదరించకపో ఆదరించరనేది నేను అనుకుంటున్నాను. నేను
అంటే ఓవరాల్గా మీరు మీ దృష్టిలో అంటే మీరు చూసిన దాని ప్రకారం ఈ సినిమాకి మీరు ఎన్ని స్టార్స్ ఇస్తారు సార్?
స్టార్స్ పరంగా చూసుకుంటే మేము మామూలుగా మనకు ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ నేనైతే రెండు ఇస్తాను.
అవును సార్, టూ ఇస్తారు.
ఎందుకంటే ఇందులో చాలా ఫ్యాక్ట్స్ ఏవైతే ఉండేవో ఆ ఫ్యా అంటే చరిత్రలో మనం ఏవైతే చెప్పుకుంటామో ఆ చరిత్రను వక్రీకరించి ఈ సినిమాని తీశారని మనం చెప్పొచ్చు. సో ఆయన హీరో పాత్రను ఎలివేట్ చేయడం కోసం ఎన్నైనా పెట్టుకోవచ్చు, కానీ పక్కన ఉన్న క్యారెక్టర్లు కొన్ని క్యారెక్టర్లు ఏవైతే ప్రధానమైన పాత్రలు ఉన్నాయో వాళ్ళని మరీ వన్ సైడ్గా తప్పుడు వాళ్ళగా అట్లా వక్రీకరించి చూపించారని నేను అనుకుంటున్నాను. ఆ మేరకు ఈ సినిమా దాని యొక్క విలువను కోల్పోయింది.
Okay sir,
అందుకని నేను టూ రేటింగ్ ఇస్తాను. నేను.
right sir, right, thank you so much.